అందరికీ నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే మనం యూట్యూబ్లో తొందరగా ఫేమస్ కావాలంటే చిన్న చిట్కా చెప్తాను. హిందువులను తిట్టాలి, బీజేపీని తిట్టాలి, మరీ ముఖ్యంగా భారతదేశం కూడా మంచి దేశం కాదని చెప్పాలి. నిజం, ఆశ్చర్యపోతున్నా కూడా ఇదే నిజం. మొన్న ఒక జరిగిన సంఘటన దేశం మొత్తం అల్లకల్లోలమైంది. ఇరవై ఎనిమిది మందిని ఆ ముష్కర్లు పొట్టన పెట్టుకుంటే జర్నలిస్ట్ అని చెప్పుకునే కొంతమంది కుహనా మేధావులు వాళ్ళు వచ్చి వాళ్ళు మతం అడగలేదంట కదా, అందరినీ చంపారు. ఇండియన్స్ పైన ఫైట్ వాళ్ళది, ముస్లింల పైన కాదు, హిందువుల పైన కాదు, క్రిస్టియన్స్ పైన కాదు, వాళ్ళది ఇండియన్స్ పైన. అరే హౌలేగా ఎవరినైతే చంపారో ఆయన భార్య చెప్తుంది, ప్యాంట్ ఇప్పి నువ్వు ముస్లిం అని అడిగి చంపారని. ఒక ప్రొఫెసర్ చెప్తున్నాడు, కలిమా చదివితే నిన్ను వదిలిపెడతామంటే భయం భయంగా బిక్కు బిక్కుగా కలిమా చదివంట. చిన్న పోరాడు చెప్తున్నాడు, మా నాన్న నేను మతం అడిగి చంపారని. ఇంకేం ప్రూఫ్ కావాలరా మీకు? సచిన వాళ్ళు చెప్పాలా లేకుంటే టెర్రరిస్టులు చెప్పాలా? అరే పదిహేను నిమిషాలు వదిలిపెట్టండి హిందువులను చంపుతున్న ఓవైస్ కూడా ఇది చాలా దుశ్చర్య, మతం అడిగి చంపడం ఏంది అని ఆయన కూడా ఒప్పుకున్నాడు రా. మీ బాధ ఏందిరా? ఇంత హిందువుల పైన ఇంత ద్వేషం కక్కుతున్నారేంద్రా? అంటే వ్యూస్ వస్తాయినా? దీని బదులు ఇలా పీదిన రాజ్యం. మెజారిటీ ఉన్న చాలా దేశాలలో పబ్లిక్ మైనార్టీస్ని ఉరికి ఉరికి తంతారు. ఇక్కడ మాత్రం మైనార్టీస్గా ఉన్న మీరు హిందువుల పైన ఏంద్రా ఈ దాడులు? మొన్న ప్రవీణ్ పగడాలని వస్తే మూడు వందల సీసీ ఫుటేజీలు చూపించారు, ఐదు వందల సీసీ ఫుటేజీలు తీస్తే లేదు చంపేసారు చంపేసిర్రు. వాడు గుద్దవల్ల తాగి చస్తే మీరేమో చంపేసిర్రు చంపేసిర్రు అంటారు. చట్టాలు నమ్మరు, పోలీసులు నమ్మరు, మీకేం కావాలి? ఇదే ప్రవీణ్ ప్రవీణ్ పగడాల సారీ ఇదే ప్రవీణ్ పగడాలకు కానీ పెళ్ళం వచ్చి చెప్పలేదంటావా చంపేసిరని? దానికి తెలుసు. మీకు వాసన వస్తుందా? దాని మోడు తాగుతాడని ఆమెకు వాసన వస్తుంది, నీ మీకు వస్తుందా? ఎందుకు సైలెంట్ అయింది? నిజంగా మొగని చంపితే ఊరుకుంటారా? చట్టాలంటే మీకు లేదు, పోలీసులు అంటే లేదు, దేశం అంటే ప్రేమ లేదు. వాడి దగ్గరికి పోయి మాత్రం మతం అసలుకి ఎంత అదేంది మానవత్వం లేదని ఏడుస్తారు. ఇరవై ఎనిమిది మంది చస్తే మాత్రం ఆ చచ్చిన వాళ్ళ గురించి చెప్పకుండా ఒక్కడు పోరాయిండు సయ్యద్ అని ఒక అబ్బాయి గురించి చెప్తారు. మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, సయ్యద్ అనే వ్యక్తి కూడా నేను హిందువుగా చెప్తున్నా కదా, చనిపోయినందుకు నేను చింతిస్తున్నా. ఇది ఇది జర్నలిజం. అఘోరిగాడు అల్లకల్లోలం చేస్తుండు సనాతన ధర్మం గురించి. ఆ విధవను పట్టుకొని జైల్లో ఏంట్రా అని నేను వీడియో చేసిన. ఇది హిందూ, ఇది జర్నలిజం. అయితే హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్ అయినా ఎవడైనా ఏదైనా సంఘ విద్రోహ శక్తులు వస్తే వాళ్ళని పారదోలాలి, దానికి జర్నలిజం ఉండాలి. కానీ నీ మతం అసలుకి అఘోరిగాడి మీద ఇంతమంది వీడియోలు చేస్తున్నారు కొన్ని ఛానల్స్, టచ్ అంటే పిల్లలు పుడుతుర్రు పాస్టర్స్, దాని గురించి వీడియో చేయవేంద్రా? నువ్వేం జర్నలిస్టురా? నువ్వు కడుపుకు అన్నం తింటున్నారా? అంటే హిందువుల దాంట్లో అయితేనే వేలు పెట్టి చూపిస్తావు, ముస్లిం బాబాలు చేస్తలేరా?
అంతరాలు తంత్రాలు కడతలేరా? ఖురాన్లో ఉందా? ఖురాన్కు వ్యతిరేకం అది తంత్రాలు కట్టడం. దాన్ని ఎందుకు వ్యతిరేకించవరా? అసలు కాళ్ళు లేనివానికి కాళ్ళు, చేతులు లేనివానికి చేతులు, పిల్లలు కాని పిల్లలు. ఎక్కడో విజయవాడలో ఉండి హైదరాబాద్లో వాడు వీడియో కాల్ టచ్ అంటే పుడుతుర్రు. అది మీకు నవ్వొస్తలేదురా? అఘోరి గాంధీ వస్తుంది. అఘోరి గాంధీ కూడా తప్పే. దీన్ని ఖండించినప్పుడు దాన్ని ఎందుకు ఖండించారా? ఏ మనుషులురా? అంత ప్రూఫ్స్ దొరికినాక కూడా అసలు మతం అడగలేదంట కదా వాళ్ళు. సిగ్గు లేదురా? స్వచ్ఛందంగా వీడియో చేయండి కొంతమంది, లేదా పాస్టర్ అని పెట్టుకోండి, ప్రవ ఏమంటారు అల్లాలో ఎవరైనా ఉంటారో అది పెట్టుకోండి, లేకుంటే పూజారి అని పెట్టుకోండి. హిందూ గురించి మాట్లాడితే మీరు ఒక పూజారి అని ముందర ట్యాగ్ చేసుకోండి, రాధా మనోహర్ దాస్ లాగా. లేకుంటే క్రిస్టియన్స్ గురించి మాట్లాడుకుంటే అజయ్ బాబు లాగా పాస్టర్ అని పెట్టుకోండి. ముస్లిమ్స్ గురించి మాట్లాడుకుంటే ఆ బిఆర్ షఫీ అట్లా మాట్లాడుకోండి. కానీ జర్న జర్నలిజం పదం యూజ్ చేసి సిగ్గులేని కొడుకులాగా ఒక మతం గురించి థూ మీది మీడియా నారా, మీది మీడియా నారా, మేము మనుషులేనారా, అవులే కొడుకులారా, సిగ్గు లేదురా మీకు? రక్తం మరుగుతుంది దేశం. అరే మన ప్రధాని రాయన మోడీ గారు, ఆయన అంటే సంపాదన చెప్పినట్ట. సిగ్గులేదురా కొడుకులారా మాట్లాడిక మీరు? ఇంకా ఇది తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే నా కొడుకులారా. వాళ్ళు చొరబడాలంటే ఎట్లయినా చొరబడతారు. కాంగ్రెస్ గవర్నమెంట్ చొరబడలేదా? వాళ్ళని పెంచిపోసింది కాంగ్రెస్ కదా. ఏం విధవాలరా మీరు? ఇప్పుడు ఎవరు కావాలరా? రాహుల్ గాంధీ కావాలా? వానికి అసలు ఆలోచాయి వాడు కావాలి మీకు పీఎం అంతే కదా. ఏ మనుషులు మీరు?